అంబేత్కర్ వంటి మహామేధావి పాలమ్ముకునే ఒక వ్యక్తి చేతిలో ఎన్నికల్లో ఘోరంగా ఎందుకు ఓడిపోయారు? నెహ్రూ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ రెండుసార్లు అంబేత్కర్ గారిని ఎలా ఓడించిందో తెలుసా? అంబేత్కర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో ఆయన స్థాపించిన షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ పార్టీ తరపున బాంబే నుండి లోక్సభకు పోటీ చేశారు. అయితే అంబేత్కర్ వంటి అపర మేధావి ప్రతిపక్షంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ తప్పులను ఎలాగైనా ఎండగడతారని, అంబేత్కర్ గారిని ఎలాగైనా ఎన్నికల్లో ఓడించాలని ఒక ప్లాన్ వేసింది. ఒకప్పుడు అంబేత్కర్ గారికి పక్కనే ఉంటూ పిఏగా చేసిన కజ్లోర్కర్ను అంబేత్కర్ గారికి ఎదురుగా ఎలక్షన్స్లో నిలబెట్టారు. పాల వ్యాపారం చేస్తూ బతికే కజ్లోర్కర్కు ప్రధాని హోదాలో ఉన్న నెహ్రూ గారు వచ్చి ప్రచారం చేయడంతో అంబేత్కర్ గారు పదిహేను వేల ఓట్లతో తను పుట్టిన ఊరిలోనే ఘోరంగా ఓడిపోవాల్సి వచ్చింది. అంబేత్కర్ గారు మహారాష్ట్రలో రెండవసారి నిలబడ్డప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ తన బలంతో ఓడించడంతో అంబేత్కర్ అంతటి మహామేధావి సైతం నిలబడ్డ రెండుసార్లు ఓడిపోవాల్సి వచ్చింది. జై హింద్.